నీ పాదాల జన్మించిన సురగంగను హరీ పంపరా తీర్చగ మా దప్పిక బెంగను. నీ పాదాల జన్మించిన సురగంగను హరీ పంపరా తీర్చగ మా దప్పిక బెంగను. తలపైన కొలువైన శివగంగను తలపైన కొలువైన శివగంగను అందించరా శివా ఎప్పటికీ మా కరువు దీరను. అందించరా శివా ఎప్పటికీ మా కరువు దీరను. నీ పాదాల జన్మించిన సురగంగను హరీ పంపరా తీర్చగ మా దప్పిక బెంగను. పాపాలను బాపేటి లోక పావని దాహాలను తీర్చేటి మందాకిని భువికే దిగి వచ్చిన భాగీరథి తరగని విధి తరలించర విష్ణుపది. పాపాలను బాపేటి లోక పావని దాహాలను తీర్చేటి మందాకిని భువికే దిగి వచ్చిన భాగీరథి తరగని విధి తరలించర విష్ణుపది. అడగము మిము ఏ వరములు ఈనాటితో అడగము మిము ఏ వరములు ఈనాటితో కడిగేము మీ పదములు కన్నీటితో కడిగేము మీ పదములు కన్నీటితో. నీ పాదాల జన్మించిన సురగంగను హరీ పంపరా తీర్చగ మా దప్పిక బెంగను. నీ పాదాల జన్మించిన సురగంగను హరీ పంపరా తీర్చగ మా దప్పిక బెంగను. నీరంటే నీకెంత ఇష్టమో కదా, తేలియాడేవు నీవు కడలిపైననే సదా. నీరంటే నీకెంత ఇష్టమో కదా, తేలియాడేవు నీవు కడలిపైననే సదా. మామగారంటే మరి మరి ప్రేమేమో మరి, ఇల్లరికంతోనే నీవు పొందావు సిరిగురి. మామగారంటే మరి మరి ప్రేమేమో మరి, ఇల్లరికంతోనే నీవు పొందావు సిరిగురి. నీ చుట్టూ నీరుంచుకుంటే సరిపోతుందా, కాసిన్ని మాకిస్తే మామ సొమ్ము తరుగుతుందా? నీ చుట్టూ నీరుంచుకుంటే సరిపోతుందా? కాసిన్ని మాకిస్తే మామ సొమ్ము తరుగుతుందా? నీ పాదాల జన్మించిన సురగంగను హరీ పంపరా తీర్చగ మా దప్పిక బెంగను. అభిషేకం నీకు అత్యంత ఇష్టమనే కదా, నీ శిరసున గంగమ్మకు స్థలమిచ్చావు. గిరిజమ్మ కినుక నీవు తీర్చడానికే కదా మామగారింటిలోనే మకాం వేసినావు. అభిషేకం నీకు అత్యంత ఇష్టమనే కదా, నీ శిరసున గంగమ్మకు స్థలమిచ్చావు. గిరిజమ్మ కినుక నీవు తీర్చడానికే కదా మామగారింటిలోనే మకాం వేసినావు. నీ చుట్టూ నీరుంచుకుంటే సరిపోతుందా? కాసిన్ని మాకిస్తే మామ సొమ్ము తరుగుతుందా? మాయమ్మ సొమ్ము తరుగుతుందా? నీ పాదాల జన్మించిన సురగంగను హరీ పంపరా తీర్చగ మా దప్పిక బెంగను. నీ పాదాల జన్మించిన సురగంగను హరీ పంపరా తీర్చగ మా దప్పిక బెంగను. తలపైన కొలువైన శివగంగను, తలపైన కొలువైన శివగంగను అందించరా శివా ఎప్పటికీ మా కరువు దీరను. అందించరా శివా ఎప్పటికీ మా కరువు దీరను. నీ పాదాల జన్మించిన సురగంగను హరీ పంపరా తీర్చగ మా దప్పిక బెంగను. హరీ పంపరా తీర్చగ మా దప్పిక బెంగను.